హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే సూపర్గా ఉందన్నమాట. మనం పొద్దున్నే అయితే మన పొలానికి అయితే వచ్చేసినాం అనమాట. పిల్లలు ఇంటి దగ్గర లేదంటే డైలీ తోటలోనే ఉంటాను అనమాట. పొద్దున్న లేచిన అండి, సాయంత్రం మళ్ళీ 6 వరకు తోటలోనే ఉంటాను అనమాట. నాకు అలా తోటలో పని చేసుకోవాలనిపిస్తుంది అనమాట. పొద్దున్నే వచ్చేసినాను, గడ్డి అయితే తీస్తున్నాను, ఒక గంప అయితే వేసేసి వచ్చాను అనమాట. ఏంటంటే తీసింది తీసినంటే గడ్డి మొత్తం ఎత్తేసుకున్నామంటే అక్కడ కొంచెం తగ్గుతుందండి. అంటే చిన్న పాయలాకు సన్న పాయలాకు ఉంది కదా, అదైతే చిన్న మొలకవన్నీ మొత్తం తోటంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అందుకే ఎక్కడ కూడా నేను బుట్టి కడ్డీ పెట్టుకొని మొత్తం తీసేసి పడేస్తాను అనమాట. గంపకేసుకున్నాను. ఇక్కడ సారికి తిరిగే ఓపిక లేక గంప ఒకేసారి పెట్టుకున్నాను అనమాట. ఇట్లా వారగాయే కదా, తోటలో అయితే గంప పెట్టుకునే దానికి ఉండదు, చెట్లు అడ్డం ఉంటాయి కాబట్టి చిన్న బుట్టి పెట్టుకోవాల్సిందే అనమాట. ఇలా గెనెం వార తీస్తాను కాబట్టి నా గంప అయితే పెట్టేసుకున్నాను. గంప అయింది చూడండి, గడ్డి ముందు ఎలా ఉన్నది ఇప్పుడు మొత్తం ఎత్తేసిన చూడండి. గడ్డి అయినా వదిలిపెట్టచ్చు కానీ పాయలాకు మటుకు వదిలిపెట్టకుండా మొత్తం వేసుకోవాల్సింది. తోటలో ఉంటే గలీజుగా ఉంటుందిలే, వర్షం పడినా మళ్ళీ బతుకుతుంది అనేసి గడ్డి కూడా మొత్తం పీకేసి తోట గంపకైతే వేసేసాను అనమాట. వేసేసి అటు సైడ్ మాకు బాట ఉంది అనమాట, ఆ బాటలో అయితే వేసేసినాను. తోటలో ఎక్కడ వేసినా మళ్ళీ వానకంతా బతుకుతుంది అనేసి ఎత్తేసిన అనమాట. ఇక్కడ ఇవి బెదురు అని ఉంది కదా, అంటే మనం పాస్పేట ఏమన్నా చల్లినట్టు కట్టె చెక్కేసి భూమిలోకి కట్టెకైతే ఇట్లా సంచి పట్ట కట్టినామన్నమాట. ఎందుకంటే పందల కోసం అనమాట. ఇవి నైట్ టైం కొంచెం తెల్లగా మనిషిలాగా కనపడతాయి అనమాట. అవి కొంచెం భయపడతాయి అనేసి అక్కడక్కడ పందులు అయితే ఎక్కడైతే మన తోటలోకి దిగుతాయో అక్కడ కట్టినామన్నమాట. నిజమండి, ఇలా వాన పడిందంటే పందులు చిత్తి చిత్తుగా వచ్చాయన్నమాట, మిరప నాశనం చేస్తాయి. ఇంకోటి తుంగలు ఉన్నాయంటే ఆ తుంగలు లోపల దాంట్లో గడ్డల కోసం ఇట్లా మూతి పెట్టి మొత్తం చెలిగేస్తాయి అన్నమాట. అంత తోట అంతా అలా తుంగలు ఎక్కువ ఎక్కడన్నా ఉన్నాయి. అందుకే నాకు భయం, తోటలో గడ్డి పెట్టాలంటే భయం అనమాట. ఎప్పుడైనా నేను తీసేసుకోవాల్సిందే కదా. మిరపకు చూడండి ఇటు సైడ్ మేము కంచలాగా ఇది మొత్తం అవిసె వేసా అనమాట. ఇవి చాలా రక్షణ అండి మిరపకు, గాలి ఎక్కువ తోలకుండా పూత పిందె రాలిపోకుండా ఒక రక్షణలాగా ఉంటాయి అన్నమాట మన మిరపకు. చాలా ఇవి వీటి వల్ల నష్టం ఏమి ఉండదు అనమాట మిరపకు. ఇంకోటి ఏంటంటే ఈ అవిసె చేసే గొర్రెలకు చాలా బలం అండి. పిల్లలు తిన్నాయంటే చాలా పుష్టిగా వచ్చాయన్నమాట. గొర్రె పిల్లలు కానీ మేక పిల్లలు కానీ గొర్రెలు ఏమైనా చాలా మంచిది అనమాట అవిసె. అలా అయితే చుట్టూ మేము ఇటు సైడ్ బాట సైడ్ అంతా వేసినా అనమాట, వేసేసినాము. కరెంట్ అయితే ఇంక వస్తుంది, మోటార్ పెట్టాలి మడవ. ఈరోజు నేను వీడియో అయితే లాస్ట్లో సూపర్గా ఉంది చూడండి, మిస్ కాకుండా. ఇంకా ఊరికైతే వెళ్ళాలి, మా చిన్నోని తెచ్చుకోవాలనేసి 3 డేస్ నుండి తోటలో విపరీతంగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా పని అంతా చేసుకుంటాం అనమాట. గడ్డి తీసేసుకోవడం, మిగతా పనులు ఎక్కడైతే గడ్డి ఎక్కువ ఉంటుందో అక్కడ. ఈసారి పోయినసారి నేను ఒక కూలి మనిషిని పెట్టేసుకొని ఏరేసుకున్నాను, కొంచెం ఎక్కువ ఉంది అనేసి ఈసారి అయితే పెట్టుకోలేదన్నమాట. చాలా లేట్ అయిందంటే కొంచెం 4 డేస్ పట్టిందనమాట. ఎకరన్నర వచ్చేసి ఒక్కదానే 4 రోజులు ఏరుకున్నాను అనమాట. ఇంకా ఒక సైడ్ అంతా ఉంది, అది అవుట్ సైడ్ కాబట్టి తోటకు అవుట్ సైడ్ ఉందన్నమాట. అంటే అవుట్ సైడ్ గెనం మీద ఉంది, అదేమంత పట్టింపు ఏం లేదు, చిన్నగా నిదానంగా తీసుకోవచ్చులే అనేసి మధ్యలో తోటలో అంత గడ్డి అయితే మొత్తం గెనం గెనం తిరిగేసి, తోటలో ఎక్కడన్నా మిరప చెట్టు లేని చోట గడ్డి ఉంటుంది, కయ్యలో గెనెం మీద ఎక్కువ ఉంటుంది. గెనెం మీద నీట్గా తీసేసుకొని మనకి ఎక్కడ గడ్డి కనిపిస్తుంది అక్కడ, అంటే మిరపలు చనిపోతాయి కదా మిరప చెట్లు, అక్కడ ఉంటుంది అనమాట. అదంతా అలా మొత్తం అంతా తీసేసుకున్నాను అనమాట గడ్డి. ఇక్కడ ఏంటంటే 3 డేస్ నుండి మోడం అవుతుంది కానీ వర్షం అయితే పడలేదనమాట. ఇప్పటికి 4 డేస్ అవుతుంది, ఎండ అనేది అస్సలు లేదనమాట. అంటే వాన మోడంగా మబ్బులాగా అలా ఉందనమాట. ఈరోజు కూడా అలాగే ఉంది, మబ్బులాగా ఉందిలే ఏం వర్షం పడుతుందిలే అనేసి మోటార్ పెట్టేసాను అనమాట. 9 కరెంట్ వచ్చిన అంటే ఆ పక్క గడ్డి అంతా తీసేసి అది ఎత్తేసి కూర్చొని నిదానంగా కొంచెం అన్నం తినేసి పెరుగన్నము వచ్చి మోటార్ పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ కొంచెము మొన్న యూరియా చల్లినాం కదా, చల్లేసినాను అంతా 2 తోటలకు, కింది తోటకు పై తోటకు చల్లంగా కొంచెం అయితే మిగిలిందనమాట. ఈ కొంచెం అక్కడిక్కడ పెడితే పోతుంది అనేసి కొంచెం నీళ్ళల్లో వదులుదాంలే అనేసి అది కూడా తెచ్చి అక్కడ పెట్టుకున్నాను అనమాట. అక్కడ మోటార్ పెట్టేసినాను. ఏంటంటే మొన్న వర్షానికి వర్షం పడిందంటే ప్రతి చోట గడ్డి మొలుస్తుంది అనమాట. వర్షం లేదనుకో ఓన్లీ కైలోనే గడ్డి ఉంటుంది. ఇప్పుడు వర్షం పడి ప్రతి చోట నేల బాగా నానుతుంది కదా, చిన్న చిన్న గడ్డి అంతా మొలిసేస్తుంది అనమాట. ఈ kadapa మాకు పై తోట వేరే వాళ్ళదనమాట, కింద మా తోట. ఇలా వాళ్ళకు మాకు మధ్యలో గెట్టు అనమాట, కొంచెం పెద్ద గెట్టు అనమాట. గడ్డి అయితే విపరీతంగా మొలిచేసింది అనమాట. అది మొలసడం వల్ల ఏమవుతుందంటే చిన్నగా ఆ కట్ట మీద అంతా మొలిచేసి కింద కాలువలేకి కాలువ నుండి కైలేకి అలా స్ప్రెడ్ అవుతుంది అనమాట, పాయలాగా కానీ గడ్డి కానీ. నేనేందంటే మడవ పెట్టుకుంటా ఒక పక్క తొలిక చేతిలో పట్టుకుంటా అనమాట. పార ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఒక కయ్యకు మడవ వేస్తే ఎదురు మడవలు ఉంటాయన్నమాట. ఫస్ట్ ఆ కయ్యకు పోతున్నాయి కదా నీళ్ళు, ఈ పక్కంతా గ్యాప్ ఉంటుంది అనమాట. అందుకనేసి తొలిక దగ్గర పెట్టుకొని ఆ గడ్డి అంతా దోగేసుకుంటూ సన్నపాయ లేకుంటే ఆ కట్ట పైన వేసేసుకుంటూ పని చేసుకుంటా అనమాట. నిజమండి, నేను నిమిషం కూడా ఖాళీగా ఉండను, చెప్తే అసలు నమ్మరు. కానీ అసలు వీడియో తీసేదానికి కూడా టైం ఉండదండి. ఇంకోటి ఏంటంటే మన వీడియోస్ అయితే కొంచెం లేటుగా వస్తున్నాయి. కొంచెం నేను మనకు నెట్ స్లో ఉంది, అందులో హెచ్డీలో పెట్టినానంటే చాలా ఒక 2 డేస్ పడుతుంది అనమాట ఒక వీడియో. మేబీ ఈ వీడియో ఇది శుక్రవారం వీడియో అనమాట. శనివారం సాయంత్రం కానీ ఆదివారం పొద్దున కానీ అప్లోడ్ అవుతుంది అనమాట. 2 డేస్ ఖచ్చితంగా పడుతుంది. ఇలా ముందు కైకి మడవేసేసి దానికి ఎదురుగా గడ్డి తీసేసుకొని అది మడవ తిప్పుకుంటాం అనమాట. అలా మడవ వేసుకోవడం ఏంటంటే పై తోట కొంచెం ఎకర పొడవు ఎక్కువ అనమాట. నిదానంగా వాడుతుంది, కొంచెం నీళ్ళు బాగా తాగుతుంది అనమాట ఈ తోట. అందుకు కొంచెం నిదానంగా వాడుతుంది. కింది తోట ఏంటంటే మడవ వేసుకొని మళ్ళీ మడవ తిప్పుకునే వాళ్ళు కై వారిపోతుంది అనమాట. గ్యాప్ ఉండదు అక్కడ, గడ్డి ఏరేసేది ఏమి ఉండదు అనమాట. ఈ తోట కొంచెం నిదానంగా నిబ్బరంగా వాడుతుంది కాబట్టి మడవ పెట్టుకోవడం, మడవ వేసుకోవడం, గడ్డి తీసేసుకోవడం ఇలా అనమాట. ఏదో ఒక పని చేసుకుంటా అంటే మనకు కొంచెం ఖర్చులు తగ్గుతాయి కదండి. ప్రతిదానికి కూలి మనిషిని పెట్టి చేయించుకోవాలంటే ఇప్పుడు ఉండే రేట్లలో అయితే అసలు ఏం రాదనమాట. మాకు పెట్టుబడి ఇంకా రాలేదండి, చెప్తే నమ్మరు కానీ నేను సార్ అంత దారుణమైన రేట్లు ఎప్పుడు లేవన్నమాట. చాలా rythu చాలా ఇబ్బంది పడే రేట్లు అనమాట. ఈసారి చూడాలి, మూడో కోత కన్నా పెట్టుబడి వస్తుంది. ఇప్పటికైతే ఏం రాలేదు, 50-50 అనమాట. అంటే ఫస్ట్ కోతలో ఒక రూపాయి వచ్చి దాంట్లో ముప్పాలు ఒక 50% కూలీలకు పోయిందనమాట. 50 అంటే మనకు మిగిలింది. ఈసారి అయితే ఇప్పుడు రెండో కోతలు అయితే కూలీలకే మనకి ఏం రాలేదనమాట. ఇంకా మూడో కోతలో చూడాలి. ఇలా మడవలు వేసుకుంటూ ఒక 10 గయ్యలు అయితే కొంచెం పూత పిందె బాగుంది అనమాట. వాటికి కొంచెం మళ్ళీ యూరియా అయితే వదులుతున్నాను అనమాట. కయ్యకు మడ వేసినాను, కయ్యలో నీళ్ళు పోతూ ఉన్నాయి. నేను అక్కడైతే ఆ యూరియా సంచిలో తీసేసుకొని వేసాను అనమాట. తెల్లగా చక్కరలాగా ఉందనమాట. చేతులు పెట్టినామంటే చల్లగా ఉంది, ఎందుకు యూరియా చల్లగా ఉంటుంది కదా. అలా 2-3 పిరికెళ్ళు తీసేసి కాలువలో వేసాను అనమాట కయ్యకు. అది కరుగుతా కయ్యలేకపోతుంది. ఇంకా మనం అలా మడవలు తిప్పుకుంటూ అది చల్లుకుంటూ మోడం అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట. ఇంకా నేను లాస్ట్ ఒక 2 కయ్యలు ఉండంగా ఒకేసారి వచ్చిందనమాట. ఏంటంటే వర్షం ఈ మధ్య మోడం ఉంది కానీ నేనైతే బెయ్యను, పడుతుందని అస్సలు అనుకోలేదనమాట. రోజు కన్నా కొంచెం ఎక్కువైంది కానీ మోడము రోజు ఉంది కదా ఏడబడుతుంది అనేసి నేను ఇంక చిన్నోని పిలుచుకొని పోవాలనేసి ఆత్రం అనమాట. రోజు వాడి కోసం నేను వాడిని చాలా మిస్ అవుతున్నానండి. మా చిన్నోని తొడకొచ్చుకోవాలనుకుంటాను కానీ తోటలో గడ్డి ఉన్నదంటే నేను పొద్దునుండి సాయంత్రం వరకు ఉంటే ఏడుస్తా. మా అమ్మ వాళ్ళ కాడ ఎక్కువ అలవాటు అయిపోయినాడు అనమాట వాడు. మా అమ్మ చిన్నప్పుడు ఆంచి బాగా ఎత్తుకొని అమ్మ నాన్నకు బాగా అలవాటు. ఇక్కడ మా మామకు అత్తకు తక్కువ అనమాట వాడు. ఈడ చిన్నప్పుడు నా దగ్గర ఎక్కువ పెరిగినాడు, మా అమ్మ కాడ వాళ్ళ కాడ ఎక్కువ అనమాట. వాళ్ళు కొంచెం బాగా చూసుకుంటారని కాదు, అలవాటు ఎక్కువ అనమాట ఆడ బాగా. ఈడ తక్కువైందా అని ఈడ ఉండడు అనమాట, నేను ఉండాలి ఖచ్చితంగా. అందుకోసం ఆల్మోస్ట్ గడ్డి ఉన్నప్పుడు మిరపకాయలు కోస్తున్నామంటే చిన్నోడిని ఈడ పెట్టను అనమాట. తోటలో పని తొందరగా వెళ్ళేసి చేసుకోవాలి కదా, వాడున్నాడంటే కుదరదు అనమాట. వానికి అన్నం పెట్టలేను, పొద్దున స్నానం చేపిలేను, వాడు ఏడుస్తా అంటే వదిలిపెట్టి వెళ్ళలేను అనమాట. అదే ఫీలింగ్లో ఉండిపోతాను నేను.
మా చిన్నోని తెచ్చుకోవాలనేసి పని తొందర తొందరగా అంతా చేసుకుంటా అనమాట. ఫాస్ట్గా ఇలా కయ్య కయ్యకు మడ వేసుకుంటా కొంచెం ఆ యూరియా వదులుకుంటా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వచ్చి పడిందండి. లాస్ట్ కైకి వేసినప్పుడు అయితే దెబ్బ దెబ్బ పడింది అనమాట. సారికి ఒక గుంపు ఇప్పుడు ఒక్కసారి పడిందనమాట, మళ్ళీ ఆగిపోయింది, మళ్ళీ అలా అంచెలంచెలుగా పడిందనమాట. ఇప్పుడైతే మంచి మూత తీసుకుని అది పక్కన పట్ట ఉంటే పట్ట పెట్టేసుకొని ఒక పక్క సెల్లు తడిసిపోతుంది, ఒక పక్క వీడియో తీసుకోవాలని, ఒక పక్క పని చేసుకోవాలని ఇలా అనమాట. నేను ఈ గట్టి మీద అయితే ఒక 100 సార్లు, ఒక 100 సార్లు కాదు, ఒక 4-5 సార్లు పడింటానండి. ఇక్కడ చూపిస్తా చూడండి గెట్టు, ఈ గెట్టు ఇప్పుడు వస్తుంది కదా ఆ గెట్టు అనమాట. ఆ గెట్టు మీద ఎన్నిసార్లు జారిపడింటానో. మందు కొడతా పడినా ఒకసారి, సతవ చల్లుతా పడినా ఒకసారి, గడ్డి తీస్తా పడినా, ఇలా పోతా పోతా అనగానే నాకు కాలు జారుతాయి అనమాట. నాకు ప్రాణం ఉండదు, ఒక్క ఏటికి ఎగిరిపోయి పడతాను అనమాట. కాలు నచ్చా అంటుంది, అట్నే చేసుకుంటా అంటాను అనమాట. బాగా వర్షం అయితే ఒక్కసారి ఇప్పుడు పడి పోయిందనమాట బాగా నానింది చూడండి గట్టంతా నానండి. నిజంగా ఈ వాన చాలామందికి మంచిదండి, అంటే తోటలకు మంచిదే. మాకు కాయలు అయితే బాగా వస్తాయన్నమాట. రోగం అయితే అప్పుడు నల్లి ఉన్నది కదా, ఇప్పుడైతే ఆకులు అయితే అప్పుడు ఇలా ముడుచుకొని అనమాట. ఇప్పుడు బాగా విచ్చుకొని ఉన్నాయి, ఫ్రెష్గా ఉందన్నమాట. కొంచెం తోట అప్పటికన్నా చాలా బెటర్ అనమాట. అప్పుడు రోజు మడవ వేసి వేసినా కూడా అంత ప్రయోజనం లేదు. ఇప్పుడు పోయినసారి అన్నిట్లే కల్లా పెద్ద వాన అండి ఈరోజు, చాలా పెద్ద వాన అనమాట. భలే భయంకరంగా పడింది. మొత్తం వీడియో చూడండి అర్థమవుతుంది. తోట చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, ఫుల్గా పూత, చిన్న చిన్న అరకాయతో బాగుందన్నమాట. తోట ఆరోగ్యంగా ఉంది, కొంచెం రోగం అనేది తగ్గిందనమాట. వర్షం పడిందంటే పైన చెట్టు అంతా నానిందంటే పైన ఇగురు వస్తుంది, పూత పిందె అన్ని కాయలు బాగా ఎగబడుతుంది అనమాట బాగా తోట. ఇక్కడ వచ్చేసి ఒక 2 క్లిప్స్ అయితే డిలీట్ అయిపోయినాయి అనమాట. కొంచెం అయితే ఉంది, ఫుల్గా బాగా తీసినాను కానీ లాస్ట్లో వెట్లో మిస్ అయినాయి అనమాట నాకు తెలియకుండా. ఇలా అయితే చూడండి ఒక్కసారి ఇప్పుడు పడిపోయిందనమాట. చెట్టు మీద నుండి నీళ్ళు కిందికి జారుతూ ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో చూసేదానికి వ్యూ చూడండి, తోట ఎంత బాగుందో. వెనక ఇలా పట్ట తీసేసుకుని ఆ పక్కకి ఈ పక్కకి తిరుగుతూ వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. మేము ఇక్కడ కరెక్ట్గా కదిలే కొద్దీ నేను కింది తోటకు మడవ పెట్టినాను అనమాట. మడవ పెట్టినా అంటే వాన వచ్చేసింది అనమాట. మోడం ఉంది కదా పడితే పన్ని రేపు వేయచ్చులే అనేసి ఇంకా చిన్నోని పిలుచుకొని వద్దాంలే అనేసి ఇంకా బయలుదేరదామనే లోపు వాన పడింది అనమాట. ఇంకా మోటార్ ఆఫ్ చేసి కదిలామన్నమాట. నేను మా తోడుకోడలు అయితే ఇంటికి కదిలాము. వంకలు అయితే ఇంకా ట్రాఫిక్ మొత్తం జామ్ అండి. మా తోటల దగ్గర ఎలా అంటే మొత్తం ఎక్కడెక్కడ జనాలు పొద్దున 7కు వచ్చేసి 12కు లేచారనమాట. 12కి కూలీలు లేసేలోపు ఆటోలు, మ్యాక్సీలు, ఓ పక్క మిరపకాయలు ఎత్తుకునే లారీలు, మ్యాక్సీలు ఇలా ఎదురుగా వేచ్చ అంటే ఇవి పోతా ఉంటాయి. ఈ వంక దాటుకునే వాళ్ళకి ముక్కాల గంట, అర్ధ గంట పడుతుంది అనమాట. ఒక్క ఎన్ని ఈ 10 నిమిషాల్లో ఒక 10 ఆటోలు, మ్యాక్సీలు అన్నీ చూపించింట. 10 నిమిషాలే నేను అక్కడ ఉన్నప్పుడు కొంచెం ఇంకా ఎన్ని పోతా ఉంటాయో వంకమ్మడి మేము పోతా అంటే వెనక ఎన్ని మ్యాక్సీలు, ఆటోలు, కూలీల ఆటోలు పోతానే ఉంటాయన్నమాట. మొత్తం ఒక 34 మా చుట్టుపక్కల కాదు, మాకు దూరంగా ఉండే ఊర్లు కూడా అన్నీ జనాలు మా ఊర్లోనే ఉంటారనమాట. ఈ వానకైతే వాళ్ళు కూడా తడిసిపోయినారనమాట. మిరపకాయలు కోస్తా అంటారు కదా, కరెక్ట్గా స్టార్ట్ అయిందంటే వాళ్ళు కొంచెం 12కు అలా స్టార్ట్ అయిందిలేండి. కరెక్ట్గా లేసేటప్పుడు వాళ్ళు తడిసిపోయినారనమాట. ఎదురుగా లారీలు అన్నీ అడ్డం వచ్చినాయి. అవి కొంచెం వెనక్కి పోతే కానీ ఇవి ముందుకు పోలేవు. ఏవో కొన్ని సర్దుకోవాల్సిందే అనమాట. ఎన్ని పోతున్నాయో చూడండి వరుసగా జనాలు ఫుల్గా ఆటోలు నిండా పోతుంటారు అనమాట. నేను చిన్న చిన్న క్లిప్స్ తీసుకుంటా. ఈ కొంచెం ఇంకా కొంచెం వెళ్తే వాన అయితే సంపిడిసిందనమాట. తోటలో నీళ్ళు అయితే మెదిలినాయి అనమాట. నేను కొంచెం మడవ పీకుంటే బాగుండు కదా అనిపించింది అనమాట. కానీ మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా వాన పడుతుందని. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి. ఎన్ని ఆటోలు వెళ్తాయి చూడండి. మనం ఇలా నిలబడుకుంటే కీలో పోతాయి అనమాట. ఒకదాని మించి ఒకటి ఆటోలు బయటికి వెళ్ళిపోవాలని. ఓ పక్క ఆ పక్క మిరపకాయలు ఎత్తుకునే వాళ్ళు కోసింటారు కదా, ఆ మిరపకాయలు ఎత్తుకునే వాళ్ళు లారీలు అడ్డం వచ్చాయన్నమాట. ఎంత క్లౌడ్ ఉంటుందంటే అంత ఎక్కువ ఉంటుంది అనమాట. ట్రాఫిక్ జామ్ చాలా లేట్ అవుతుంది వీళ్ళకి వంకలు దాటుకునే కొద్దీ. మనం కూడా మాకు కూడా మేము ఈరోజు సాయంత్రం అలా వచ్చేవాళ్ళం కదా, వర్షం పడుతుందని కొంచెం ముందే రావడంలో అంతా బిజీ బిజీ అయిపోయింది అనమాట ఆ వంక అంతా. ఇంకా ఒక 2 డేస్ ఈ వంక తిరగలేము అనమాట. ఎక్కువ అంత వాన పడింది కదా, తక్కువ ఇంకా ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి vlog. ఫుల్గా మా ఊర్లో అయితే వర్షం పడింది. మన వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా కమెంట్ చేయండి. మీకు వర్షం పడిందో లేదో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.